సినీ పరిశ్రమను షేక్ చేసిన ఐబోమా వెబ్సైట్ నిర్వాహకుడు రవిని పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే ప్రస్తుతం రవి రిమాండ్ లో ఉన్నాడు ఆయనను విచారించేందుకు తమ కస్టడీకి ఇవ్వాలని కోర్టులో పోలీసులు పిటిషన్ వేయబోతున్నారు ఈ నేపథ్యంలో హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జానార్ తో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు సమావేశానికి హాజరైన వారిలో చిరంజీవి నాగార్జున ప్రముఖ దర్శకుడు ఎస్ ఎస్ రాజమౌళి నిర్మాతలు దిల్ రాజు దగ్గుపాటి సురేష్ బాబు తదితరులు ఉన్నారు పోలీసుల పనితీరును ఈ సందర్బంగా సినీ ప్రముఖులు ప్రశంసించారు అయితే ఈ విషయంపై చిరంజీవి నాగార్జున మీడియాతో మాట్లాడారు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు సారు మన డీజీపీ శ్రీధరెడ్డి సారు అందరూ అధికారులు అక్కడ ఉన్న పరిస్థితి పైన చాలా విచారం వ్యక్తం చేశారు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ అన్ని ఆఫీసర్స్ అందరు కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది కన్సర్న్ ఫ్యామిలీస్ తోని ఎవరెవరు వెళ్లారు ఏముందని చెప్పి సమాచారం తెలుసుకోవాలని చెప్పి ఆదేశం జరిగింది మనం కూడా పోలీస్ యంత్రాంగం తరఫు నుంచి మన జాయింట్ సిపి అయిన తప్సరి వాళ్ళు స్వయంగా ఈ యొక్క దుర్ఘటన పైన వివరాలను కలెక్ట్ చేయడం జరుగుతుంది సో మనం కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తోని తోఈ ఆఫీసల్స్ తోని అక్కడ జెడ్డాలో ఉన్న కౌన్సిల్ జనరల్ తో కూడా మాట్లాడడం జరిగింది నేను కూడా మాట్లాడాను మన ఆఫీసర్స్ కూడా మాట్లాడడం జరిగింది త్వరలోనే అక్కడ ఎంత మంది ఆ బస్సులో ప్రయాణించారు ఎంతమంది దుర్ఘటన సంఘటన పైన ఆ టీమ్ దగ్గర ఉన్నప్పుడు తెలుసు పాన్ కార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ కూడా మన దగ్గర కూడా సేమ్ మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా లైసెన్స్ తీసుకోవడం జరిగింది సో ఇట్లా ఫస్ట్ నుంచే ఆ ఒక్క క్రిమినల్ మెంట్ ఆఫ్ బైండ్ ఉండడంతోనే ఈ అంత లోన్ గా టెక్నాలజీ యూజ్ చేసుకుంటూ ఈ పైరస్ లో ఇన్వాల్వ్ కావడం జరిగింది ఎప్పుడు